పెద్దలు తుమ్మాల నాగేశ్వరరావు గారి మరొకసారి ధన్యవాదాలు తెలియస్తూ ఇది రైతుల ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఈరోజు మేము మాట్లాడి కాదు మీరు చెప్తే కూడా విద్య విధంగా ఈ ప్రభుత్వాన్ని తీసుకొని ముందుకు అనేక కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి ఇప్పుడే పెద్దలు బగేత్ సింగ్ గారు చెప్పినారు నాకు కూడా తెలుసు ప్రాంతాల్లో సంఖ్యకి వెళ్ళినా ముప్పై ఏళ్ళ కింద బస్సులో ఎనభై ఏళ్ళకి బస్సు వేస్తే ఏ విధంగా గౌరవం పెరిగిందో ఈ ప్రజలు మళ్ళీ మా ఊరికి బస్సు కావాలని అడుగుతా ఉన్నారు దానికి అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా త్వరలో ఇప్పటికే ఒక మూడు వేల జిల్లర నియామకాలకు ఆర్టీసీ నోటిఫికేషన్ ఇచ్చింది దాదాపు

ஒரு மத்திய கட்டப்படால நமஸும் லட்ச ரூபாய் ருணமா நாலு வித்து லட்ச ரூபாய் நோக்கு சாரி தான் தர்வாத்தி ఇతర వస్తువులను కూడా ఎంఎస్పీ కొట్టామని చెప్తారు కాబట్టి రైట్ ద్వారా వ్యవసాయం వరీ ఏదైనా ఉండలేదు వరి ప్రజ కానీ ఈ రాష్ట్రంలో దేశంలో ప్రపంచంలో రెండు లక్షల ఒక వంద మూడు మెట్రిక్ టన్ను ఒక ఆయిల్ వార్త జరుగుతా ఉంటే మనం అంతా కూడా బయట దేశాల నుంచి ఆయిల్ డిపో మనకు స్వయం సంతృప్తిగా ఎదగాలని ప్రభుత్వం అటు కేంద్రం ఇటు రాష్ట్రం అనేకమైనటువంటి టార్గెట్ ఫిక్స్ చేసింది తర్వాత మూడు తారీఖు డిసెంబర్ ఏడు తారీఖు మంత్రి అయినా తొమ్మిది నా అసెంబ్లీగా ఒక గులాబు పెంచి నాకు ఒక మాట చేయాలన్నాడు అప్పటికి ఆర్టీసీ మంత్రి అయినా నాకు పెద్ద పెద్ద పసిపో కావాలని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై రెండు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తే దానికి సంబంధించిన రెండు వేల వంద కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ ఇచ్చింది ఇవాళ ఆర్టీసీలో గతంలో ఇరవై ముప్పై మంది బస్సులు ఎక్కితే ఇవాళ యాభై అరవై డెబ్బై ఎనిమిది సీట్ల కంటే ఎక్కువ బస్సు ఎక్కుతారు మహాలక్ష్మి ఆశీర్వదనంతో ఆర్టీసీ ఆపరేషన్ అంటే నడిపే దాంట్లో ఇప్పుడు కొత్త చాలా తీ అవకాశం వచ్చింది మా సోదరుడు శాసన

అటువంటి ఆలస్య కార్యకర్తల మధ్య కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి ప్రభుత్వంలో తప్పకుండా పరస్పరంగా అభివృద్ధి చేసుకొని ప్రజల సమస్యలు పరిష్కరించండి ధ్యేయంగా పనిచేస్తామని ప్రభుత్వాన్ని మాట్లాడేస్తూ మరొకసారి బస్సు